హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు నేను కుట్టిన బోట్ నెక్ బ్లౌజ్ చూపిస్తున్నాను. బోట్ నెక్ అండ్ పైపింగ్ చేశాను అనమాట. వర్క్ బ్లౌజు హ్యాండ్స్ వరకే వర్క్ వచ్చింది. ఫ్రంట్ ఓపెన్ అండి. ఫ్రిల్స్ కట్ బ్లౌజ్ అండి ఇది. ఇది వచ్చేసి ఇది బోట్ నెక్ బ్లౌజ్ అండి. Frills cut and back open అనమాట. బ్యాక్ హుక్స్లు వచ్చినాయి. లేస్ వేయమన్నారండి, లేస్ వేసాను. ఇది కూడా ఫ్రిల్స్ కట్ బ్లౌజే. బుట్ట హ్యాండ్స్ పెట్టమన్నారు, బుట్ట హ్యాండ్స్ పెట్టాను. హ్యాంగర్స్ చూడండి ఎలా ఉందో. ఇవన్నీ నేను కుట్టిన బ్లౌజులు అండి. ఉక్సులు వేసేటోళ్ళు లేరు, నేను పడే ఇబ్బందులు కాదు. అన్నీ కుట్టి అక్కడే పెట్టుకున్నాను. ఇప్పుడు అంబ్రెల్లా టాప్కి టాప్ కట్ చేస్తున్నాను. ఫ్రాక్ అయితే ముందే కట్ చేసి పెట్టుకున్నానండి, అది చూపించలేదు. ఓన్లీ టాప్ వరకు చూపిస్తున్నాను చూడండి. చెస్ట్ లూజ్ చూసుకుంటున్నాను. షోల్డరు, నెక్ షోల్డర్ తీసుకున్నానండి. చెస్ట్ లూజ్ అండి. చెస్ట్ లూజ్ శంఖ భాగం తీసుకున్నానండి. ఖర్చు శంఖ వచ్చేసి 8.5 వచ్చిందండి. శంఖ తీసుకున్నాను. కట్ చేస్తున్నా చూడండి ఎలా ఉందో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే కొత్తగా వీడియోస్ పెడుతున్నాను, సపోర్ట్ చేయండి. ఫ్రంట్ నెక్ తీసానండి, వెనక వచ్చేసి పార్ట్ నెక్ పెట్టమన్నారు, పార్ట్ నెక్ కట్ చేస్తున్నాను. చూడండి ఎలా ఉందో. ఇది ఫ్రంట్ అండి. హ్యాండ్ కటింగ్ తీస్తున్నానండి. 3/4 హ్యాండ్స్ పెట్టమన్నారు, 20 తీసానండి. హ్యాండ్స్ పొడవు 20 పెట్టాను. సంక్ లూజ్ 8 వచ్చిందండి.
కట్ చేస్తున్నాను. లైనింగ్ అయితే కట్ చేశానండి. ఒరిజినల్ కూడా కట్ చేస్తున్నాను. ఒరిజినల్ కట్ చేసేసానండి. హ్యాండ్ మెయిన్ పీస్ కట్ చేస్తున్నాను. అయిపోయిందండి. హాయ్ అండి.